దొంగల ముఠాను శ్రీకాకుళం జిల్లా పోలీసులు పట్టుకున్నారు శ్రీకాకుళం జిల్లా పోలీస్ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తరాఖండ్ కి చెందిన నూర్ హాసన్ ఛత్తీస్గఢ్కి చెందిన ఇర్ఫాన్ ఇర్ఫాన్ అహ్మద్ అబ్దుల్ గఫీర్లను అరెస్ట్ చేశామన్నారు ఈ గ్యాంగ్ నూట నలభై దొంగతనాలకు పాల్పడ్డారన్నారు ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల ముప్పై రూపాయలు విలువైన నగదు వెండి బంగారం స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు పలాసా కేసు విషయంలో దొరికిందంతా దొంగ బంగారమే అని పేర్కొన్నారు దొంగ బంగారాన్ని మంచు బంగారం అంటూ ఫిర్యాదు చేశారని మూడు కేజీల వెండి పోతే పది కేజీల వెండి అంటూ మరో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు దయచేసి తప్పుడు ఫిర్యాదులు చేయవద్దు ఎస్పీ మహేశ్వర రెడ్డి హితవు పలికారు ఈ సమావేశంలో జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్ లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో రీసెంట్ గా ఒక టూ వీక్స్ ముందు ఒక త్రీ అఫెన్సెస్ కంటిన్యూస్ గా అక్కడ ప్రాపర్టీ అఫెన్సెస్ జరగడం అవ్వడం జరిగింది సో దానికి సంబంధించి మనకు క్రైమ్ నెంబర్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ వన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ సో ఈ మూడు కేసెస్ కాశీబుగ్గా పిఎస్ లిమిట్స్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు మనం ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది సో వీళ్ళు యాక్చువల్గా మనకి ఇంటర్ స్టేట్ గ్యాంగ్ అంటే వాళ్ళు ఒక ఆంధ్రాలోనే కాదు మిగిలిన స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేసి ఉన్నారు సో ఇందులో ఏ వన్ ఎవరైతే నూర్ హసన్ అని ఉన్నారో ఈయనది ఉత్తరాఖండ్ స్టేట్ డెహ్రాడూన్ సో ఇతను యాక్చువల్గా రెండు వేల ఒకటి నుంచి ఈయనకు అలవాటు దొంగతనాలు చేయడం అన్నది సో ఆల్రెడీ ఇంతకుముందు అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చారు సో రెండు వేల ఒకటిలో ఈయన ఫస్ట్ టైం అరెస్ట్ అయ్యి అక్కడ మనకి డెహ్రాడూన్కి సంబంధించిన షేర్ మహమ్మద్ అనే ఒక గ్యాంగ్ ఉంటుంది సో ఆ గ్యాంగ్ మెంబర్స్ మొత్తం ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు అందులో ఈయన ఒక మెంబర్ ఈయన కాకుండా మనకి ఏ టూ ఇర్ఫాన్ అహ్మద్ ఏ త్రీ అబ్దుల్ గఫూర్ సో వీళ్ళిద్దరూ వచ్చి మనకి ఛత్తీస్గఢ్ రాయ్పూర్ సిటీకి సంబంధించిన వాళ్ళు సో వీళ్ళ ముగ్గురికి పరిచయం వచ్చి మనకి రాయ్పూర్ జైల్లో అయింది వీళ్ళకి సో ఎప్పుడైతే అక్కడ అరెస్ట్ అయ్యారు సో ఈ గ్యాంగ్ ముగ్గురు కలిపి ఇప్పటివరకు టోటల్గా నూట నలభై అఫెన్సెస్ చేశారు మొత్తం మనకి ఉత్తరాఖండ్ కావచ్చు రాజస్థాన్ హర్యానా ఉత్తరప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్ సో ఈ స్టేట్స్లో కలిపి టోటల్గా ఇప్పటివరకు ఐడెంటిఫైడ్ కేసెస్ వన్ ఫార్టీ ఉన్నాయి అందులో వాళ్ళు ముప్పై రెండు కేసులు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు సో రిమైనింగ్ కేసెస్లు ఇప్పుడు అరెస్ట్ అవుతున్నారు సో మనకి మిగతా స్టేట్స్ కూడా అది కమ్యూనికేట్ చేయడం జరిగింది ఇప్పుడు మన శ్రీకాకుళం వరకు సంబంధించి వీళ్ళు టోటల్గా పద్నాలుగు అఫెన్సెస్లో ఏదైతే అఫెన్స్ చేశారు అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో ఒక అఫెన్స్ రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది అఫెన్సెస్ రెండు వేల ఇరవై ఐదులో నాలుగు అఫెన్సెస్ చేశారు వీళ్ళు సో దానికి సంబంధించి మనం ప్రాపర్టీ రికవరీ చేసి అరెస్ట్ చేయడం జరుగుతోంది